హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థమండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మనల్ని వదిలేసి వెళ్ళిన వారి గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకొని వారి గురించి పదే పదే ఆలోచిస్తూ మీ జీవితాన్ని ఇబ్బంది పాలు చేసుకుంటున్నారండి. మీరేంటి అనేది మీరు నిరూపించండి. జీవితం అంటే ఆ పర్సన్ ఒక్కరే కాదు కదా. మీకు ఏమైనా గోల్ ఉంటే ఆ గోల్ని ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకోండి. తను లేకపోయినా మీరు సంతోషంగా ఉన్నట్టు వారికి కనపడండి. వారు తప్పకుండా మీ దగ్గరకు చేరతారు. వారు మారాలి, వారు మారాలి అంటే వారు ఎందుకు మారుతారు? వారి బుద్ధి వారు చూపించారు. మనం మారాలి. ఒకరి మార్పు మనం చూడాలనుకుంటే అది మన జీవితంలో జరగదండి. మనం మారి మనమేంటో నిరూపిస్తే అది తప్పకుండా జరుగుతుంది. ఎవరైతే కాదనుకున్నారో వారే మీ దగ్గరకు వస్తారు. మీరు ఎప్పుడు స్ట్రాంగ్ అవుతారో మీ పర్సన్ మీ దగ్గరికి అప్పుడే వస్తారు. మీ పర్సన్స్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. Sacred flames, radiant reflections. ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, మీ వ్యక్తి నైట్ టైం చాలా లోతైన ఆలోచనలో మునిగిపోయి ఉన్నారని చెప్పొచ్చండి. మీ మీద వారికి స్ట్రాంగ్ ఎమోషనల్ అట్రాక్షన్ కనిపిస్తుంది, సోల్ఫుల్ అట్రాక్షన్ కనిపిస్తుందండి. కానీ అది బయటికి చూపించలేని విధంగా ఉందన్నమాట. కానీ అది బయటికి చూపించకుండా వారిలో వారే బాధపడుతున్నారు. వారు ఇది ఈ విధంగా ఫీల్ అవ్వటం సరైన పద్ధతేనా, నేను తనతో చర్చించవచ్చు కదా అని వారు ఫీల్ అవుతున్నారు. వారి వల్ల ఎదుటి వారికి అంటే మీకు హర్ట్ అవుతుందా అలా మాట్లాడితే అని చెప్పి ఫీల్ అవుతున్నారు. వారి లోపల రకరకాల ఆలోచనలండి. వారే క్వశ్చన్స్ వేసుకుంటున్నారు, వారే ఆన్సర్స్ చెప్పుకుంటున్నారు. వారి లోపల ఒక అంతర్యుద్ధం జరుగుతుందండి. లూనార్ లిమినెసెస్. వారు లాజికల్ కన్నా ఎమోషనల్గా, ఇంట్యూటివ్గా థింక్ చేస్తున్నారండి. నైట్ టైము మీ మాటలు, మీ ప్రజెన్సు, మీ ఎనర్జీ వారికి బాగా గుర్తొస్తుందన్నమాట. కానీ ఫీలింగ్స్ క్లారిటీ కన్నా కన్ఫ్యూషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. యాక్షన్ ఎందుకు తీసుకోవటం లేదు అని మనం చూస్తే క్లియర్గా ఈ కార్డులు ఏం చెప్తున్నాయంటే, ఫ్రాస్ట్లీ స్టిల్నెస్, ఆస్ట్రల్ ఏజియస్. వారు ఫ్రీజ్ అయ్యి ఉన్నారండి. ఏం చేసినా తప్పు అవుతుందన్న భయం వారిలో కనిపిస్తుంది. ఎమోషనల్గా షీల్డ్ వేసుకొని డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పి అనిపిస్తుందండి. పాస్ట్లో ఎమోషనల్ హర్ట్ కన్నా మోసం ఉన్నట్టు కనిపిస్తుంది అన్నమాట. వారి లైఫ్లో ఆన్గోయింగ్ చేంజెస్ జరుగుతూ ఉన్నాయండి. కెరీరు, ఫ్యామిలీ పరంగా, మెంటల్ ప్రెషర్ పరంగా చాలా చేంజెస్ జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడే యాక్షన్ తీసుకుంటే కంట్రోల్ పోతుందేమో అనుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ ఆ భయం ఆపుతుంది. వారిని మీరు కంట్రోల్ చేస్తారేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఫీలింగ్స్ కన్నా స్టెబిలిటీ లేక యాక్షన్ తీసుకోవడం వారి వల్ల కావట్లేదు అన్నమాట. అసలు ప్రాబ్లం ఏంటి అని మనం చూసినట్లయితే, క్వారీ క్వింటెన్స్ వారు వారి ట్రూ సెల్ఫ్ని అర్థం చేసుకొని స్టేజ్లో ఉన్నారండి. ఇప్పుడు వారిని వారు అర్థం చేసుకుంటున్నారు. వారికి సెల్ఫ్ డౌట్స్ ఉన్నాయి, సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. వారు అనుకుంటున్నారు మీకు డిజర్వ్ పర్సనేనా వారు అని అనుకుంటున్నారు. ఈ క్వశ్చన్స్ వల్ల వారు ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అంటే వారి మీద వారికి నమ్మకం కుదరట్లేదన్నమాట. వారు ఒక్కోసారి మంచిగా ఆలోచిస్తే ఒకసారి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అందువల్ల వారు నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నారు. వారు సైలెంట్గా సఫర్ అవుతున్నారండి. బయట కామ్గా కనిపిస్తున్నారు, కానీ వారి లోపల చాలా ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. మెయిన్గా మనకేం కనిపిస్తుందంటే ఎమోషనల్గా క్లారిటీ లేకపోవటం వల్ల ఓవర్ థింక్ చేస్తున్నారు. భయాల వల్ల ముందు ముందు ఏ విధంగా ఉంటుందో అని ఆలోచన చేస్తున్నారు. ఏదైనా మనకి రిస్క్ కనిపిస్తుందా ఈ రిలేషన్ పట్ల అని చెప్పి చూసినట్లయితే రిస్క్ ఉందండి, కానీ డేంజర్ కాదు. రిస్క్ అయితే ఉంటుంది. వారు ఒకసారి క్లారిటీ వచ్చాక సడన్ బోల్డ్ యాక్షన్ తీసుకున్న ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. కానీ అది డిలే అయ్యి టైమింగ్ మిస్ అయ్యే రిస్క్ కూడా ఉందన్నమాట. ఎమోషన్స్ సర్ప్రెస్ చేసుకుంటూ ఉండటం వల్ల ఎమోషనల్గా ఒకేసారి బయటికి వెళ్ళగక్కే అవకాశం కూడా ఉంది, అలా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ రిస్క్ ఉందా లేదా అని చూసినట్లయితే థర్డ్ పార్టీ అంటే లవ్ సంబంధించిన థర్డ్ పార్టీ మనకేం కనిపించట్లేదండి. రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏం కనిపించట్లా. కానీ థర్డ్ పార్టీ వారి ఎనర్జీ కరెక్ట్గా లేకపోవటం, ఇంకొకటి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉండటం, వారి ఫ్యామిలీ ప్రెషర్ ఎక్కువగా ఉండటం, పాస్ట్ కనెక్షన్లో వారు అక్కడే ఆగిపోవటం వల్ల వారికి ఆ రిస్క్ ఇప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకునే ధైర్యం చేయలేకపోతున్నారు వారు.
ఎమోషనల్గా ఇవి థర్డ్ పార్టీ కింద కనిపిస్తున్నాయండి. అంటే వారికి ఫిజికల్గా కాదు, ఎమోషనల్గా వారు బర్డెన్ ఫీల్ అవుతున్నారు. వారు ఇంకెవరితోనూ డీప్ ఎమోషనల్ బాండ్లో లేరండి. వారి పాస్ట్ మెమరీ, ఏదైతే పాస్ట్లో జరిగిన అప్లికేషన్స్ ఉన్నాయో వాటిని పట్టుకొని వాటి వల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఆ థింకింగ్ వల్ల వారు ముందుకు రాలేకపోతున్నారు. ఎమోషనల్ బ్యాగేజ్ ఎక్కువగా కనిపిస్తుందండి. ఓవరాల్గా మనమేం చెప్పుకోవచ్చు అంటే, మిమ్మల్ని మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వారి భయాల వల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. హానెస్ట్ హార్ట్ ఉన్న కరేజియస్తో వారు ముందుకు రాలేకపోతున్నారు. అందువల్ల డిలే అవుతుంది. వారు ఎక్కువగా సైలెన్స్తోనే మెయింటైన్ చేస్తారన్నమాట. సైలెంట్గా ఉంటూ ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటారు. అంటే డిఫెన్స్ మెకానిజం వారికి ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, ఫీలింగ్స్ నిజమైనవేనండి. డిలే అనేది ఇంటెన్షనల్గా కాదు, భయాల వల్ల జరుగుతుందన్నమాట. థర్డ్ పార్టీ కన్నా సెల్ఫ్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి అని కనిపిస్తుంది. టైంతో పాటు ఇన్నర్ హీలింగ్ చేసుకోవాలి. ఇన్నర్ హీలింగ్ లేకుండా యాక్షన్ రాదండి. వారిని వారు హీల్ చేసుకోగలిగితేనే యాక్షన్ తీసుకోగలరు. మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, వారు సైలెంట్గా ఉన్నారు ఇక రారేమో అనుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఎప్పుడైతే పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కనిపిస్తుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.